రోడ్డు, రైలు, జల మార్గమున్న నెల్లూరు జిల్లాకు ఆకాశ మార్గం సైతం అందుబాటులోకి రానుంది. ఏళ్ల తరబడి కలగా మిగిలిన విమానాశ్రయ నిర్మాణం కార్యరూపం దాల్చనుంది. దగదర్తి మండలంలో టెండర్ల ప్రక్రియ సైతం పూర్తయింది. ఈ నెలాఖరుకు నిర్మాణ పనులు ప్రారంభించేందుకు అధికారులు సన్నద్ధమవుతున్నారు.
నెల్లూరు జిల్లా చిరకాల కల నెరవేరబోతోంది. మరికొద్ది రోజుల్లో నెల్లూరు జిల్లా దగదర్తిలో విమానాశ్రయ నిర్మాణ పనులు ప్రారంభించేందుకు అధికారులు కసరత్తు చేస్తున్నారు. భూసేకరణ చట్టం ప్రకారం భూములు సేకరించాలంటే నిర్మాణ ప్రక్రియ ఆలస్యమవుతుందని అధికారులు అంచనాకొచ్చారు. రైతుల నుంచి నేరుగా కొనుగోలు చేయాలని ప్రతిపాదించారు. రైతుల నుంచి మార్కెట్ ధర ప్రకారం భూములు కొనుగోలు చేసే విధంగా ప్రభుత్వం సడలింపు ఇచ్చింది. విమానాశ్రయానికి సేకరించే భూముల మార్కెట్ ధర ఎంత ఉంది అనే విషయాన్ని అధికారులు నేరుగా రైతులతో మాట్లాడి వారి నుంచి ఒప్పందం చేసుకుని కొనుగోలు చేసేందుకు నిర్ణయించారు. దీనికోసం విజయనగరం జిల్లా భోగాపురం అంతర్జాతీయ విమానాశ్రయ సంస్థ ఎండీ, జిల్లా సంయుక్త కలెక్టర్, కావలి ఆర్డీఓతో సంప్రదింపుల బృందాన్ని ఏర్పాటు చేశారు. బృందం రైతులతో నేరుగా సంప్రదింపులు జరిపి భూసేకరణ ప్రక్రియను వేగవంతం చేసింది. విమానాశ్రయ నిర్మాణానికి మొత్తం పదమూడు వందల యాభై రెండు ఎకరాల భూములు అవసరం. ఒకేసారి మొత్తం భూములు తీసుకోకుండా ప్రస్తుతం ఆరు వందల యాభై ఎనిమిది ఎకరాలను సేకరిస్తే అవసరమైన భవనాల నిర్మాణ పనులు, రన్వే ఏర్పాటు చేయడం సాధ్యమవుతోంది. దీన్ని దృష్టిలో ఉంచుకుని అధికారులు ప్రయత్నాలు మొదలుపెట్టారు. మిగిలిన భూములను రెండో దశలో సేకరించనున్నారు. ప్రాథమికంగా గుర్తించిన ఆరు వందల యాభై ఎనిమిది ఎకరాల్లో మూడు వందల యాభై ఐదు, నాలుగు వందల ఎకరాల వరకు పట్టా భూములున్నాయి. సంబంధిత రైతులతో నేరుగా రిజిస్ట్రేషన్ చేసుకునే విధంగా సంప్రదింపులు జరిపారు. విమానాశ్రయ నిర్మాణానికి వంద కోట్ల నిధులు అందుబాటులో ఉన్నాయి. వాటిని భూముల కొనుగోలు, భవనాల నిర్మాణానికి వెచ్చించాలని భావిస్తున్నారు. ఈ నిధులు మంజూరైన వెంటనే రైతులకు చెల్లించి పనులు ప్రారంభించాలనే యోచనలో ఉన్నట్లు పురపాలక శాఖ మంత్రి నారాయణ వెల్లడించారు.
అసలు యాక్చువల్గా అది అన్ని క్లియరెన్స్లు అయినాయండి. దానికి టెండర్లు కూడా పిలిచారు. యాక్చువల్గా టెండర్లు కూడా కోట్ చేశారు. దాన్ని ఫైనలైజ్ చేసి జూన్ జూలైలో విమానాశ్రయం పనులు ఖచ్చితంగా జరుగుతుంది. నేను ముందే మంత్రి అవ్వగానే చెప్పాను, ఈ నెల్లూరు బ్యారేజీ, సంగం బ్యారేజీ, తర్వాత వచ్చి దగదర్తి ఎయిర్పోర్టు ఫస్ట్ ప్రయారిటీ ఇస్తానని. ఎందు అందువల్ల అనుకున్న ప్రకారమే దానికి అన్ని క్లియరెన్స్లు, అంటే ఎయిర్పోర్ట్ నుంచి రావాల్సిన క్లియరెన్స్లు అన్నీ వచ్చినాయి. టెండర్లు పిలిచారు. త్వరలో దాని వరకు కూడా టేకప్ చేస్తారు.
విమానాశ్రయ నిర్మాణానికి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అధిక ప్రాధాన్యతనిస్తున్నారని జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి సిద్దా రాఘవరావు వెల్లడించారు. పనులు సైతం వేగంగా ముందుకు సాగుతున్నాయని వివరించారు.
విమానాశ్రయం సంబంధించి మొన్న కేబినెట్ మీటింగ్లో ముఖ్యమంత్రి గారు నారాయణ గారిని, ఇన్ఛార్జి మంత్రిగా నన్ను, కలెక్టర్ గారిని కూర్చుని దాన్ని ఫైనల్ చేయమని చెప్పడం జరిగింది. షార్ట్ పీరియడ్లో ఉన్న ప్రాబ్లమ్స్ కూడా రెక్టిఫై చేసి ఇమ్మీడియట్గా దాని కార్య కార్యరూపం కూడా దాల్చడం జరుగుతుంది. నెల్లూరు జిల్లా ప్రజలకు ఎటువంటి ఇబ్బంది లేదు. త్వరలో ఎయిర్పోర్ట్ రాబోతుంది.
రైతులకు ప్రాథమికంగా ఎకరాకు కనీసం ఇరవై ఐదు లక్షలు చెల్లించే అవకాశమున్నట్లు అంచనా. శనివారం జరిగే సమావేశంలో ధరకు సంబంధించి ఒక నిర్ణయానికి వచ్చే అవకాశముంది. ఇది పూర్తయిన వెంటనే రైతులతో ఒప్పందం చేసుకుని నేరుగా రిజిస్ట్రేషన్ ప్రక్రియ ప్రారంభించనున్నట్లు అధికారులు తెలిపారు.